Khammam, Vijayawada అధిక వర్షాలు రావడం వల్ల మనకు విజయవాడలో బుడమేరు గండిపడి ఆ ప్రాంతం అంతా నీళ్లతో మునిగిపోవడం జరిగింది. దీనివల్ల కొంత ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం విపరీతంగా జరిగింది. దానిలో భాగంగా మన రాష్ట్రంలో జరిగిన ఈ విజయవాడ సరిహద్దు ప్రాంతం అంతా నీట మునిగి అక్కడున్న ప్రజానీకం ఎన్నో ఇబ్బందులు గురవుతా ఉన్నారు. అటువంటిది మన ముఖ్యమంత్రి గారు స్వయంగా వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ఏదో ఆయననే ప్రత్యక్షంగా రంగంలోకి దిగి అధికారులను కూడా పరిగెత్తించి తను పోతేనే అక్కడ వాళ్ళకి సహాయ కార్యక్రమాలు అందుతాయి, వాళ్ళకందరికీ ఆదుకోవాలి, నేనే ప్రత్యక్షంగా వాళ్ళని చూడాలి, వాళ్ళని పలకరియాలి, వాళ్ళని ఆదుకోవాలన్న ఉద్దేశంతో అక్కడికి తనే వెళ్ళి అక్కడికి అసలు వెహికల్స్ కూడా పోని పరిస్థితుల్లో జేసీబీ ఎక్కి దాదాపు 22 కిలోమీటర్లు జేసీబీ పైనే 5 గంటల సేపు ప్రయాణించి అక్కడ స్థితిగతులన్నింటినీ తెలుసుకొని అక్కడున్న అధికారులందరినీ అలర్ట్ చేసి వాళ్ళకి సహాయ కార్యక్రమాలు అందించడం జరిగింది. గతంలో హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు అలాగే స్పందించి అక్కడ అన్ని అవసరాలు తీర్చడం జరిగింది. ఇప్పుడు మనకి ఇక్కడ విజయవాడలో వచ్చిందని కూడా ఆయన్నే ప్రత్యక్షంగా అహర్నిశలు పనిచేస్తూ ఉన్నారు. అక్కడ చేసిన పని స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ Panyam నియోజకవర్గంలో ఉన్న పొదుపు లక్ష్మి మహిళలు, ఓర్వకల్లు పొదుపు లక్ష్మి మహిళలు గౌరవ సలహాదారులు విజయభారతి గారి ఆధ్వర్యంలో ఈ గతంలో ఒకసారి వాళ్ళకి ఆహార పదార్థాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజు రెండవసారి కూడా వాళ్ళకి రొట్టెలు, 20,000 రొట్టెలు, అలాగే చీని పండ్లు, అలాగే అరటి పండ్లు, బిస్కెట్లు, ఎగ్స్ వాళ్ళకి అందజేయడం జరుగుతూ ఉంది. గతంలో కూడా పొదుపు మహిళలు మన Kurnool లో కూడా ఇలాగే వరదలు వచ్చాయి. అప్పుడు కూడా ఇలాగే స్పందించి అక్కడ రోజు అందజేయడం జరిగింది. కాబట్టి గతంలో ఎలాగా చేశారో ఇప్పుడు కూడా అదే స్ఫూర్తితో ఇక్కడ వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. నేను మా ఓర్వకల్లు పొదుపు లక్ష్మి మహిళలందరినీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అందరూ ఇదే స్ఫూర్తిగా తీసుకొని ముందు ముందు కూడా అక్కడ వాళ్ళకి సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుతా ఉన్నాం.